సహజంగా మనం ఫోన్లో మెయిల్ చెక్ చేసుకునేటప్పుడు రకరకాల సందర్భాల్లో మనకు ఫోన్ కాల్ వచ్చిందంటే కనుక ఆటోమేటిక్గా డిస్ట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక పర్టికులర్ కాల్ చేస్తూ ఉన్నాను. కాల్ చేసినప్పుడు మనకి ఫోన్ కాల్ వచ్చినప్పుడు, అంటే ఒక నెంబర్ నుంచి నేను రెండో నెంబర్కి కాల్ చేస్తూ ఉన్నాను. ఆటోమేటిక్గా మనం అప్పటి వరకు చదివే మెయిల్ కాస్త disturb అయిపోయేసి మనకి స్క్రీన్ మీద డిస్ట్రాక్షన్ అనేది క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం కాల్ కట్ చేస్తేనో లేకపోతే వేరే ఇదిగా చేస్తే తప్ప మనకి కంటిన్యూ అవ్వడానికి అవకాశం లేదు. సో ఈ నేపథ్యంలో మనం చదివే మెయిల్స్ కావచ్చు, మనం వాడే Applications కానీ ఏ మాత్రం disturb అవ్వకుండా కాల్స్ని అటెండ్ చేయడానికి ఒక అద్భుతమైన అప్లికేషన్ ఇప్పుడు నేను పరిచయం చేయబోతున్నాను. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళేసి Call Pop Out అనే ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోండి. సో ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ ఓపెన్ చేస్తే కనుక మనకి రకరకాల సెట్టింగ్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మనకి మూడ్ దాని దాని దగ్గర కావాలంటే దాన్ని ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే హెడ్ సైజ్ అనే దాన్ని, పొజిషన్ అనే దాన్ని, రకరకాల సెట్టింగ్స్ని మనం చేసుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందో ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకు ముందులాగే మళ్ళీ కాల్ చేస్తూ ఉన్నాను. ఈసారి కాల్ మనకి ఏదన్నా మెయిల్లో ఉన్నప్పుడు కానీ ఇలాగ మనకి కాల్ వచ్చిందంటే కనుక చూశారు కదా, ఇక్కడ కాల్ అనేది వచ్చింది. సో కాల్ వచ్చినప్పుడు ఇక్కడ మనకి ఒక రౌండ్ బటన్ అనేది వచ్చింది. సో ఈ బటన్లో మనం కాల్ కట్ చేయాలంటే కనుక లెఫ్ట్ సైడ్కి డ్రాగ్ చేస్తే కట్ అవుతుంది, అదే రైట్ సైడ్కి డ్రాగ్ చేస్తే ఆన్సర్ అవుతుంది. లేకపోతే మనం జస్ట్ ఇగ్నోర్ చేయొచ్చు లేదా మ్యూట్లో పెట్టొచ్చు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కట్ చేస్తూ ఉన్నాను. సో ఇలాగ మనం చేస్తున్న పని కంటిన్యూ చేస్తూనే కాల్ని అటెండ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.